Hi everyone, welcome to Annapurna Academy. నేను మీ హారికాని. ఈరోజు మనం నేర్చుకునే ప్యాసేజ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ముఖ్యంగా చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది ఇది. ఎందుకంటే ఒక చిన్న పప్పీ గురించి మనం ఈరోజు నేర్చుకుందాం. Simmi was a puppy. Simmi అనేది చిన్న పప్పీ, కుక్క పిల్ల. It was very active. తను చాలా యాక్టివ్గా ఉంటుంది. Asha saw it barking in low sounds in the park. Asha అనే ఒక పాప ఒక పార్క్లో చిన్న కుక్క పిల్ల చిన్న చిన్నగా సౌండ్స్ చేసుకోవడం తను చూసింది. She took it into her hands. తను ఆ చిన్న పప్పీని చేతిలో తీసుకుంది. The puppy stopped barking. వెంటనే కుక్క పిల్ల అరవడం ఆపేసింది. It looked at Asha. Asha liked its looks. ఆ చిన్న పప్పి ఆశ వైపు చూసింది అనమాట, అలా చూస్తూ ఉంది. ఆ పాపకి ఆ పప్పి బాగా నచ్చింది ఆ చూడడం వల్ల. She thought of taking it her to her house. వెంటనే తను ఏమనుకుంది, ఆ పప్పీని తన ఇంటికి తీసుకెళ్దామని అనుకుంది. She took it to her house. Her mother also liked it. తన ఇంటికి తీసుకువెళ్ళగానే ఆశ మదర్కి కూడా ఆ పప్పి నచ్చింది బాగా. They named it Simi. వారిద్దరూ కలిసి కుక్క పిల్లకి ఏం పేరు పెట్టారు? Simi. So far nobody taught Simi anything. అలా వెళ్తున్న కొద్దీ, అంటే చాలా రోజులు అలా అయిపోయాక ఆ పప్పీకి ఎవరు ఏం నేర్పించడం లేదు. So Asha wished to teach Simi. వెంటనే ఆశ ఏమనుకుంది, ఇంక సిమికి ఏదో ఒకటి నేర్పిద్దాం, ఏదైనా ఒకటి నేర్పిద్దాం అని అనుకుంది. The next day she took Simi out and taught her some tricks. Next వెంటనే ఏం చేసింది ఆశ, సిమిని కొంచెం బయటికి అలా తీసుకెళ్ళింది, ఏవైనా చిన్న ట్రిక్స్ నేర్పిద్దాం అని చెప్పేసి. Generally the teachers should be a little bit harsh. నార్మల్గానే టీచర్స్ అందరూ కొంచెం హార్ష్గా ఉంటారు. So when it did not obey her, Asha punished it. ఎప్పుడైతే పప్పి ఆశ చెప్పిన పని చేయకపోతే, అంటే షేక్ హ్యాండ్ ఇవ్వు అలాంటి చిన్న చిన్న ట్రిక్స్ నేర్పిస్తారు కదా, అవి చేయకపోతే పనిష్మెంట్ ఇచ్చేది. When she give presents to Simi when it obeyed her. ఎప్పుడైతే తను చెప్పింది సిమి చేయగానే చిన్న చిన్న ప్రెజెంట్స్ అంటే గిఫ్ట్, చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చేది, బిస్కెట్స్, చాక్లెట్స్, మన చాక్లెట్స్ కాదు బిస్కెట్స్ పప్పి కదా ఇచ్చేది. Anyhow, teaching to Simi was not a hard task. Within a week Simi turned out to be a lovely, good mannered puppy. వెంటనే ఒక వన్ వీక్లోనే ఆశ పప్పీకి అన్నీ నేర్పించేసింది. ఒక వన్ వీక్లోనే సిమి ఏమైంది, లవ్లీ గుడ్ మేనర్డ్ పప్పీ కింద మారిపోయింది. ఇప్పుడు మనం క్వశ్చన్స్ చూద్దాం. The reason for Asha taking the puppy to her house was, Asha పప్పీని ఎందుకు ఇంటికి తీసుకొని వెళ్ళింది? She took pity on it. She was impressed with its looks. She was fond of puppies. Her desire was to rear a puppy. ఎందుకు తీసుకెళ్ళింది? She was impressed with its looks.
ఆ పప్పి తను అలా చూడడం కదా ఆశాకు నచ్చింది. Next question, when it did not obey her, here it refers to. ఇక్కడ ఏముందమ్మా? When it did not obey her, it అని దేన్ని అంటున్నారు? Here it refers to, it అంటే Asha, Asha mother, the puppy, the writer of the story. It అంటే the puppy. ఇక మీరు క్వశ్చన్ చూసుకుంటే, so when it did not obey her అంటే తను చెప్పిన పని పప్పి చేయకపోతే. ఇక్కడ ఇట్ అంటే ఎవరండి? పప్పి, సిమి. సో అందుకు puppy. So next question, the opposite word of present is. ఆపోజిట్కి ఇంకో పేరేంటమ్మా? మీ క్లాస్ ప్యాసేజ్లో చెప్పాను, antonym. So opposite word of present is encouragement, punishment, gift, scolding. So opposite word of present is punishment. So next question, the puppy was named Simi by. ఆ పప్పికి సిమి అని పేరు ఎవరు పెట్టారు? Asha, Asha's mother, Asha and Asha's mother, the friends of Asha. ఎవరు పెట్టారండి ఇది? Asha and Asha's mother. Last question, when it obeyed her, it means. ఎప్పుడు ఒబేడ్ it means అంటే ఏంటి? ఎందుకు ఒబే అయింది? It listen to the word, it did what it was told, it followed the order, it picked it up. దేనికి ఒబే అయ్యేది? It did what it was told. Asha చెప్పింది తిని చేసినప్పుడే కదా ఒబే అయ్యేది, when it obeyed her అంటే. సో అది లాస్ట్ క్వశ్చన్. ఓకే, ఈ ప్యాసేజ్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. Bye. Hi everyone, welcome to Annapurna Academy. నేను మీ హారికని. సో లాస్ట్ చెప్పిన ప్యాసేజ్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈరోజు ఇంకొక ప్యాసేజ్ నేర్చుకుందాం. ఓకే, ఈ ప్యాసేజ్ చూడండి, కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది ప్యాసేజ్ అన్నది. David lived in Israel. Israel అనే దాంట్లో డేవిడ్ నివసిస్తున్నాడు, ఇస్రాయల్ అనే ఒక సిటీలో. He never wasted his time. తను he practiced on his sling. తను ఎప్పుడు కూడా ఏం ప్రాక్టీస్ చేసేవాడమ్మా? స్లింగ్. స్లింగ్ అంటే ఎలా చెప్పాలి, మీకు ఆల్రెడీ ఇక్కడ పిక్చర్ చూపిస్తున్నాను, ఇది ఒకసారి చూడండి, అందరికీ తెలిసే ఉంటుంది. స్లింగ్ అంటే మనం ఒక స్టోన్ అందులో వేసి ఏదైనా చెట్టుకి, మన చిన్నప్పుడు అంటే మ్యాంగోస్ తెంపుకోవడానికి లేదా జామకాయలు తెంపుకోవడానికి అది యూజ్ చేసేవాళ్ళు. సో అది ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. Soon he become a very good at shooting stones with his sling. So అలా ప్రాక్టీస్ చేయడం చేయడం తను అందులో చాలా బాగా నేర్చుకున్నాడు అనమాట, ఆ స్లింగ్ స్టోన్ తోటి షూట్ చేయడం.
One day he heard a giant's cry. ఒకరోజు ఏం చేశాడు? చాలా పెద్ద జైంట్ అరిచింది, అరుపులు వినపడ్డాయి. Giant's cry. The giant was Goliath. ఆ జైంట్ పేరేంటి? Goliath. He was 10 feet tall. ఆ జైంట్ ఎలా ఉన్నాడు? 10 అడుగులు పొడుగ్గా ఉన్నాడు. He was terrible to look at. చాలా భయంకరంగా ఉన్నాడు వాడు. David said that he would fight Goliath. David అందరూ వెనక్కి వెళ్ళిపోయారు ఆ జైంట్ని చూడగానే. బట్ డేవిడ్ ఏమన్నాడు? నేను వెళ్ళి గోలియత్తో ఫైట్ చేస్తాను. People laughed at it. People అందరూ చూసి, జనాలు అందరూ డేవిడ్ని చూసి నవ్వారు. What could a small boy do against the giant? అందరూ అదే అనుకున్నారంట, ఇంత చిన్న అబ్బాయి అంత పెద్ద జైంట్తో ఎలా ఫైట్ చేస్తాడు? But King Saul knew about David. అక్కడ రాజు, ఆ ఇస్రాయల్ దేశపు రాజు ఏమన్నాడు? డేవిడ్ గురించి బాగా తెలిసి he blessed him and sent him to fight Goliath. ఆ రాజు ఏం చేశాడు? డేవిడ్ స్కిల్స్ రాజుకు తెలుసు కాబట్టి డేవిడ్ని ఫైట్ చేయడానికి పంపించాడు. ఎవరితో? గోలియత్తో. On seeing David, Goliath came forward. So Goliath దగ్గరికి డేవిడ్ వెళ్ళాడు. డేవిడ్ని చూడగానే గోలియత్ ముందుకు వచ్చాడు. David fitted a stone to his sling. తన స్లింగ్ లో స్టోన్ ఫిక్స్ చేసి the stone flew like a rocket విసిరాడు అనమాట జైంట్ మీదకి. అది ఒక రాకెట్ లా వెళ్ళింది ఆ జైంట్ మీదకి. It hit Goliath on the forehead. ఆ స్టోన్ అలా వెళ్ళి ఏం చేసింది? జైంట్ యొక్క ఫోర్ హెడ్ ని హిట్ చేసింది. కరెక్ట్ గా ఇక్కడ తగిలింది ఆ stone. With a roar and giant fell down. ఆ జైంట్ ఏమైందో తగలగానే గట్టిగా అరిచి పడిపోయింది. David ran up to him. వెంటనే డేవిడ్ పరిగెట్టుకుంటూ జైంట్ మీదకి వెళ్ళిపోయాడు. Took Goliath sword and cut off the giant's head. ఆ గోలియత్ చేతిలో ఉన్న కత్తిని తీసి గోలియత్ని నరికేశాడు, తల నరికేశాడు. When the enemies saw this, ఆ దేశపు ఎనిమీస్ శత్రువులు ఉంటారు కదా, వాళ్ళు అది చూసి they were frightened. Frightened అంటే భయపడ్డం, వాళ్ళు భయపడిపోయారు. They turned and ran away. పరిగెత్తి వెంటనే వెనక్కి తిరిగి పారిపోయారు అనమాట చూడగానే. David won the battle for the Israels. ఆ దేశంని డేవిడ్ ఆ బ్యాటిల్లో గెలిచాడు. ఓకే, అర్థమైందా అందరికీ? నెక్స్ట్ ఇప్పుడు దీని క్వశ్చన్స్ చూద్దాం. First question, which of the following is antonym of the word enemies? Me class ప్యాసేజ్లో కూడా చెప్పాను, యాంటోనిమ్ అంటే ఆపోజిట్. ఎనిమీస్ యొక్క ఆపోజిట్ ఏంటి? ఏంటమ్మా ఎనిమీస్ యొక్క opposite? A relatives, opponents, friends, competitors. Enemies యొక్క ఆపోజిట్ ఏంటి? Friends. Next question, David become an expert. David ఎందులో expert? At shooting, at fighting, at singing, at hunting. David ఎందులో అండి expert? At shooting.
Next, people laughed at David's challenge because. ఆ జనాలు ఎందుకు నవ్వారమ్మా డేవిడ్ గోలియత్తో ఫైట్ చేస్తా అంటే? He said that he would fight Goliath. They thought that it would be impossible for a small boy like David to fight a giant. They thought that Goliath would easily get victory over David. They were convinced that David was not a skillful fighter. ఇందులో ఏంటి ఆన్సర్? వాళ్ళు ఏమనుకున్నారు? అంత పెద్ద జైంట్ తోటి ఇంత చిన్న పిల్లవాడు ఎలా ఫైట్ చేస్తాడు? Option B. They thought that it would be impossible for a small boy like David to fight giant. Okay, next question. King Saul permitted to David to fight Goliath. King Saul ఎందుకు పంపించాడు డేవిడ్ని గోలియత్తో ఫైట్ చేయమని? Options: He knew that giant would be killed. He knew that the enemies would run away. He knew that David would kill Goliath. He knew that skill of David in shooting. ఎందుకంటే కింగ్ సాల్కి డేవిడ్ యొక్క స్కిల్ బాగా తెలుసు కాబట్టి. అంటే option D. Last question. The most suitable title for this passage. ఈ ప్యాసేజ్ అంతా విన్నారు కదా, దీనికి ఏ టైటిల్ బాగుంటుంది, ఏ టైటిల్ సూట్ అవుతుంది? First A, the King Saul and David, a small boy and big giant, David skill, David and Goliath. ఇక్కడ మెయిన్ మనకి జరిగింది ఏంటమ్మా ప్యాసేజ్లోని? David and Goliath. So option D. Okay, passage అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. Okay, bye.